ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాలలో ట్రినిటీ జూనియర్ కళాశాల కరీంనగర్ పెద్దపల్లి విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. ఇంటర్ ప్రథమ సంవత్సరం ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను ఏ యశ్వంత్, సిహెచ్ మణిదీప్, బి వైశాలి, ఆస్పియా నూరిన్, G Ajay, A Satvik, T Ravali ఏడుగురు నాలుగు వందల అరవై ఎనిమిది రాష్ట్ర స్థాయి అత్యుత్తమ మార్కులు సాధించారు. ప్రథమ సంవత్సరం బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులకు ఐదు మంది నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు, అలాగే తొమ్మిది మంది విద్యార్థులు నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు సాధించారు. సిఈసి విభాగంలో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ఎనభై ఏడు మార్కులు, మేఘ్నా నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు సాధించారు. ద్వితీయ సంవత్సర ఫలితాలలో ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు గాను బి ప్రశాంత్ తొమ్మిది వందల తొంభై రెండు మార్కులు. ఇటీ కార్యక్రమంలో కళాశాల ఫౌండర్ చైర్మన్ శ్రీ దాసరి మనోహర్ రెడ్డి పాల్గొని పటిష్టమైన ప్రణాళికతో నిష్ణాతులైన అధ్యాపకుల పర్యవేక్షణలో ఇలాంటి ఫలితాలు సాధించడం సాధ్యమైందని, రానున్న కాలంలో మరింత ఉన్నతమైన విద్యార్థులను తయారు చేయడంలో ట్రినిటీ విద్యా సంస్థలు ముందుంటాయని తెలియజేశారు.
State second place, state second mark. దయచేసి parents state second mark four sixty seven out of four seventy. Iram Naz four sixty seven. ఇంకెవరు మిస్ అయినా కూడా ముందుకు వచ్చి ఉండండి sir. Four thirty seven out of four forty state second seven out of four forty state second. తీసుకున్నటువంటి వాళ్ళు ఈ రూమ్ లో కూర్చోండి సార్, మళ్ళీ పిలుస్తారు. T Prasad, G Sirikundana four thirty six out of four forty out of four forty out of four forty. Jyotsnasri four thirty four out of four forty. పిలుస్తా పిలుస్తా సార్, ఒక్కటే కొంచెం ప్లేస్ వదిలిపెట్టి six out of four seventy. రమ్మనండి, ఇటు నుంచి రమ్మనండి. కొంచెం పక్కకుండా మన గోపాల్ పేరెంట్స్ చూడమ్మా ఇక్కడ కొంచెం పేరెంట్స్ ని. S Sirichandana four six, K Sugandhini Reddy four sixty six four sixty six, N Sri Sri Panay Siddhartha four sixty six. Photo అప్పుడు పిలుస్తాం సార్. స్టూడెంట్స్ రాకపోతే వాళ్ళు ముందుకు రావాలండి. M Himani four sixty five, B sixty six out of four sixty six out of four please four sixty five. R Neelima, B Anupriya, అదే రండమ్మ. Nikhita T nine eighty seven nine eighty six, B Ashwitha nine eighty six, S Sairam nine eighty six. ఎంపీసీలో తొమ్మిది.
Parent student దయచేసి రావాలి. ట్రినిటీ ఫోటోగ్రాఫర్ ప్రతి ఫోటోను కవర్ చేయండి అన్న. నెక్స్ట్.
కిందికి సార్. సార్ కిందికి అని పట్టుకోండి సార్. తంబు కిందికి పట్టండి. ఆ. Sir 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 one minute.
Sir Sir
ఏ ఇగో ఇది పట్టుకో.
చిల్డ్రన్
గౌరవ ట్రినిటీ కళాశాల విద్యార్థుల తల్లిదండ్రులందరికీ
అరే ఏంది బయట రావాలి.
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ,
అరే మధ్యలో ఉంది కదా అన్న, అంటే డిస్టర్బెన్స్ లేదు కానీ ఏ కొద్దిగా సహకరించాలన్న అప్పుడప్పుడు.
ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ బోర్డు ఫలితాల్లో ట్రినిటీ కళాశాల అత్యుత్తమ మార్కులు సాధించడం చాలా సంతోషం.
మరి అది ఇటేసేది ఉండేనా అదే కదా
కేవలం కరీంనగర్ పట్టణం నుండి మాత్రమే ఈ ట్రినిటీ జూనియర్ కాలేజ్ నుండి మరి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా
ఇప్పుడు తిప్పరన్న
చాలా గొప్ప ఫలితాలు సాధించడం చాలా ఆనందదాయకం, సంతోషం. మరి అంతటి గొప్ప ఫలితాలు సాధించినటువంటి మా విద్యార్థులను, అట్లాగే దాన్ని సహకరించినటువంటి
ఇవి రెండు ఒక్క చేతులు పట్టుకో.
టిఫిన్ వదిలే
గౌరవ తల్లిదండ్రులకు మరియు స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఇటు
ఈరోజు ప్రకటించినటువంటి ఫలితాల్లో మరి నాలుగు వందల నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులతో ఒక ఎనిమిది మంది విద్యార్థులు మరి రాష్ట్రంలోనే ప్రథమంగా ఉండటం చాలా సంతోషం.
అరే ఏడిపోతుంది లోగో?
అట్లాగే నాలుగు వందల అరవై ఆరు సాధించ నాలుగు వందల అరవై ఏడు సాధించిన విద్యార్థులు
ఎందుకని
వదిలేసిన మధ్యలో.
ఒక
ఎందుకని
విద్యార్థులు పదిహేను మంది ఉన్నారు. ఒక ఇరవై మూడు మంది విద్యార్థులు నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించిన వారు.
నువ్వు ఏందన్నా ఇది
అట్లాగే సెకండ్ బైపీసీలో కూడా బైపీసీలో కూడా ఫోర్ థర్టీ ఎయిట్ సాధించి రాష్ట్రంలోనే మరి ప్రథమంగా నిలిచినటువంటి విద్యార్థి మా విద్యార్థి భీమర్ సింధు.
లోగో అన్న పట్టుకో, ఇది తీయనన్నది.
ఆ అమ్మాయికి ప్రత్యేకంగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే ఒక four thirty seven, four thirty six, మరి ఫోర్ థర్టీ ఫైవ్ ఇట్లా పదుల సంఖ్యలో మరి విద్యార్థులు ఇటువంటి అత్యుత్తమ ఫలితాలను సాధించడం చాలా అభినందించవలసిన విషయం. ఆ విద్యార్థులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అట్లాగే సెకండ్ ఇయర్లో కూడా, ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో కూడా మరి చాలా చక్కటి మార్కులు సాధించినటువంటి విద్యార్థులను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఉన్నాను. మరి తొమ్మిది వందల తొంభై రెండు మార్కులు సాధించినటువంటి ప్రశాంత్ అనే విద్యార్థిని మరి ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. అట్లాగే తొమ్మిది వందల తొంభై ఒకటి మరి నూట తొంభై మార్కులు సాధించినటువంటి విద్యార్థులు దాదాపు ఒక ఎనిమిది మంది ఉన్నారు. అట్లాగే నైన్ ఎయిటీ నైన్ సాధించిన విద్యార్థులు ఒక ఆరు మంది, నైన్ ఎయిటీ ఎయిట్ ఒక నలుగురు, మరి నైన్ ఎయిటీ సెవెన్ ఒక ఎనిమిది మంది, ఇట్లా ఒక చక్కటి ఫలితాల్ని అంది అందించినటువంటి మా విద్యార్థులందరికీ ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ మరి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇది మరి ఈ నలభై మూడు సంవత్సరాల చరిత్రలో ఇంత చక్కటి ఫలితాలు సాధించడం ఇది మొదటిసారి. ఇదే పరంపర రాబోయే సంవత్సరంలో కొనసాగుతుంది. మరి ఇదివరకు ఎట్లయితే తల్లిదండ్రులు ఈ కళాశాల మీద మరి మేనేజ్మెంట్ మీద నమ్మకం అయితే పెట్టినారో అదే నమ్మకాన్ని రాబోయేటువంటి రోజుల్లో కొనసాగించి మరి తప్పకుండా మరి ఇటువంటి మంచి ఫలితాలను కూడా రాబోయే సంవత్సరంలో అందిస్తామని చెప్పి మరి మా విద్యార్థులకు అట్లాగే వారి తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ట్రినిటీ కళాశాల విద్యార్థుల భవిష్యత్తు కొరకే మరి పనిచేస్తుంది. మరి మేము ఇచ్చేటువంటి ప్రణాళిక, మేము ఇచ్చేటువంటి ఆ మోటివేషన్ కావచ్చు, తర్వాత విద్యార్థుల పట్ల మేము చూపించేటువంటి ప్రణాళిక కావచ్చు, ఇవన్నీ కూడా విద్యార్థులకు ఒక చక్కటి మరి చదువును అందించి వారికి అత్యుత్తమైనటువంటి మార్కులు సాధించే విధంగా పనిచేయడం జరుగుతూ ఉంది. మరి మా కళాశాల ఫలితాల నిదర్శనం మరి మొన్న ఈ మధ్యనే మరి సాయి కిరణ్ అనేటువంటి మరి ఆల్ ఇండియా యూపీఎస్సీ పరీక్షలో ఇరవై ఏడవ ర్యాంక్ సాధించడం చాలా గొప్ప విషయం. మరి ఈ సందర్భంగా ఈ సాయి కిరణ్ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. మరి మన జిల్లాకే గర్వకారణమైనటువంటి అబ్బాయిని మరి అభినందిస్తూ మా కళాశాలకు కూడా పేరు తెచ్చినందుకు అతనికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మరి ఇట్లా ఈ విధంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా మరిన్ని మంచి ఫలితాలు సాధించి విద్యార్థులకు మంచి భవిష్యత్తునిచ్చి మరి గతంలో ఇన్ని సంవత్సరాలుగా వేలాది మంది విద్యార్థులు తీర్చిదిద్ది ఎంతో మంది మరి ఆల్ ఇండియా స్థాయి పరీక్షలు నెగ్గి మరి ఈరోజు మరి దేశానికి సేవ చేసే పరిస్థితిలో ఉన్నారు. అట్లాగే ఎంతో మంది సైంటిస్టులుగా, డాక్టర్లుగా, లాయర్లుగా, అట్లాగే మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా మరి దేశ విదేశాల్లో కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కళాశాల యొక్క మరి ఒక అంకిత భావంతో మరి విద్యార్థులకు ఇంత చక్కటి ఫలితాలను అందించడం జరుగుతూ ఉంది. ఈ చక్కటి ఫలితాలకు దోహదపడినటువంటి ప్రత్యేకంగా ఈ స్టాఫ్ మెంబర్స్, ప్రిన్సిపల్స్కి, గౌరవ తల్లిదండ్రులకు అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you.